హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు అయితే నేను పచ్చి అలసందల పులుసు ఏ విధంగా చేయాలనేది చూపిస్తానండి. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకునేసి ఒక ఇరవై ఐదు దాకా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. ఇరవై ఐదు దాకా ఎండు కొబ్బరి ముక్కలు, ఒక ఇరవై దాకా వెల్లుల్లిపాయలు, నాలుగు చెక్క, నాలుగు లవంగాలు, ఒక ఆనియన్ వేసి గ్రైండ్ చేసుకుందాం. అవి గ్రైండ్ చేసుకున్న తర్వాత బరగ్గా తర్వాత పల్లీలు వచ్చి ఒక మూడు స్పూన్లు వేసుకున్నాను, దొరగా వేయించిన పల్లీలు. కొత్తిమీర ఒక గుప్పెడంత కొత్తిమీర వేసేసుకునేసి నీళ్ళు వేసుకుని మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు దీన్ని చేసేసుకునేసిన తర్వాత ఇది పక్కన పెట్టేసుకుందాం. ఫస్ట్ చూడండి, మెత్తగా గ్రైండ్ అయిపోయింది కదా, ఇది ఫస్ట్ పక్కన పెట్టేసుకునేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగబ్యాళ్ళు వేసేసుకునేసి ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుందాము. ఆవాలు చిటపటమని సౌండ్ రావాలి కాబట్టి అంతవరకు వేయించేసుకుందాము. తర్వాత వేగిపోయిన తర్వాత ఆవాలు, ఒక రెమ్మ కరివేపాకు, ఒక ఆనియన్ వేసేసుకునేసి ఇవి కూడా బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు, గోధుమ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. ఆనియన్స్ కలర్ రావాలన్నమాట. ఇది వేగేటప్పుడే సాల్ట్ కొంచెం వేసుకుంటున్నాను. ఆనియన్స్ వేగేటప్పుడే మూత పెట్టేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుందామండి. తర్వాత వచ్చి ఇప్పుడు వేగిపోయింది కదా, టమోటా వేసుకుందామండి. పండుది అయితే ఒకటి వేసుకున్నాను, ఎందుకంటే చింతపండు వేసుకుంటున్నాను కాబట్టి టమోటాలు ఎక్కువ పట్టవు. ఒకే ఒక టమోటా వేసుకున్నాను. టమోటా వేసినప్పుడే నేను రాళ్ళు ఉప్పు వేసేసుకున్నానండి. బాగా మగ్గుతుంది రాళ్ళు ఉప్పు వేసుకుంటే, టమోటా కూడా తొందరగా మగ్గుతుంది. తర్వాత మూత పెట్టుకొని కొంచెం మగ్గనిద్దామండి టమోటాని. టమోటా మగ్గిపోయిన తర్వాత ఇంకేం ప్రాసెస్ చేయాలో చూపిస్తాను. ఇక్కడ చింతపండు నానబెట్టుకున్నానండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కడిగి నానబెట్టేసుకున్నాను. ఇక్కడైతే టమోటాలు కూడా వేగిపోయినాయి చూడండి. పచ్చి అలసందలు కడిగి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసుకుంటున్నాను. ఇవి ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టి ఏ సీజన్లో దొరికే కూరగాయలు అప్పుడు తింటే బాగుంటుందని నేను ఇట్లా పచ్చి అలసందల కూర చేస్తున్నానండి, పులుసు ఇది. తర్వాత వంకాయలు ఒక నాలుగు కట్ చేసుకున్నాను, ఒక ఆలు కట్ చేసుకున్నాను, అవి కూడా వేసేసుకున్నాను. పచ్చి అలసందలు, ఆలు, వంకాయ వేసుకున్నానండి. తర్వాత పసుపు వేసుకునేసి ఎంత ఒకసారి బాగా కలుపుకుందాము. కలుపుకునేసి కొంచెం వేగనిద్దాము. వేగిన తర్వాత ఒక రెండు స్పూన్లు ధనియాలు, చిన్న స్పూన్తో రెండు స్పూన్లు ధనియాలు, కారం రెండు స్పూన్లు, పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు కారం వేసుకున్నానండి. కారం వేసుకునేసి బాగా కలుపుకునేద్దాం ఫస్ట్ ఒకసారి. ఇది నేనైతే రాగి సంగటి లెక్క చేసుకున్నానండి. చపాతీ, రోటీ, దేంట్లోకైనా, రొట్టెలు లెక్క కానీ దేంట్లోకైనా బాగుంటుందండి. నేనైతే రాగి సంగటి లెక్క చేసుకున్నాను. తర్వాత కొబ్బరి పేస్ట్ వేసుకుంటున్నాను. మనం మిక్సీ బట్ట పెట్టుకున్నాం కదండి, ఆ కొబ్బరి పేస్ట్ వేసేసుకునేసి కొంచెం జారు కడిగిన నీళ్ళు వేసేసుకునేసి కొంచెం కలుపుకునేసి బాగా సిమ్లో ఒక పది పదహైదు నిమిషాలు ఈ మసాలా అంతా ఏగేంత వరకు ఉడకనివ్వాలండి. ఇది సిమ్లో పెట్టి ఉడకనివ్వాలన్నమాట. చాలా బాగుంటుంది, అడుగంటుతుంది. మధ్య మధ్యలో కలుపుకోవాలి ఈ విధంగా.
తర్వాత ఈ విధంగా ఏగిపోయిన తర్వాత మసాలా అంతా మనం వచ్చి ఇప్పుడు జీలకర్ర పొడి వేసుకుందామండి. ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసేసుకొని కలుపుకునేసి ఒకసారి అంతా ఇప్పుడు చింతపండు పులుసు పోసేద్దాము. చింతపండు పులుసు పిసికి పెట్టేసుకున్నానండి నేను. పోసేసుకునేసి కుక్కర్ మూత కొత్తిమీర వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందాము. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా రుచిగా ఉంటుంది కూర. ఎన్నిసార్లు చెప్తున్నానంటే నీళ్ళు కూడా తగినన్ని వేసేసుకుందాం. ఇప్పుడు చింతపండు పులుసు పోసాను కదా, ఎన్ని నీళ్ళు కావాలన్నీ వేసేసుకోవాలి. ఎందుకంటే పల్లీలు వేసాం కాబట్టి తొందరగా చిక్కబడుతుందండి కూర. నీళ్ళు వేసేసుకున్నాను, చింతపండు పులుసు వేసుకున్నాను. తర్వాత కొత్తిమీర వేసుకునేసి మూత పెట్టుకుని రెండే రెండు విజిల్లు పెట్టానండి, ఎక్కువ అవసరం లేదు. పచ్చివే కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. రెడీ అయిపోయిందండి. చూడండి కలర్ కూడా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఆయిల్ తేలుతూ ఉంది కదా కల కర్రీ వచ్చి చూడండి పొగలు పోతుంది. ఇప్పుడే విజ విజిల్ చల్లారింది. కుక్కర్ చల్లేటప్పటికి మూత తీసాను. చాలా బాగుంటుందండి. నేనైతే రాగి సంగట్లు చేశాను. సూపర్ అంటే సూపరు, అదుర్స్ అనమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని రెడీగా పెట్టేసుకుందాం. చూడండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Thanks for watching.